రాష్ట్రమంతటికి ఇవాళ రేపు రెడ్ అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. సంగారెడ్డి, వికారాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, యాదాద్రి భువనగిరి, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు రెడ్ వార్నింగ్ జారీ చేశారు. ఇక హైదరాబాద్, హన్మకొండ, ఆదిలాబాద్, జనగామ, కామారెడ్డి, కుమ్రంభీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, నల్గొండ, రంగారెడ్డి, సిద్దిపేట్, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పారు వెదర్ ఆఫీసర్లు. రాష్ట్రమంతా రేపు కూడా వర్షాలు కంటిన్యూ అవుతాయని తెలిపారు. తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందన్నారు వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్న. దీంతో రెడ్ అలర్ట్స్ ఇచ్చినట్లుగా తెలిపారు. ఇక రానున్న 48 గంటల్లో అల్పపీడనం మరింత బలపడే అవకాశం ఉందంటున్న వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్నతో కల్పన ఫేస్ టు ఫేస్.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రాంతం కారణంగా తెలంగాణ రాష్ట్రంకి భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ముందు నుంచే హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. అదేవిధంగా ఈ రోజు ఉదయం అల్పపీడన ప్రాంతం ఏర్పడిందనేసి కూడా ఇప్పటికీ అలర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ అల్పపీడన ప్రాంతం తెలంగాణ రాష్ట్రం మీద ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, దాదాపు జిల్లాలకు సంబంధించి ఎట్లాంటి వర్షాలు కురిసే అవకాశం ఉంది, జిల్లాలకు ఎట్లాంటి వార్నింగ్స్ ఇచ్చారో తెలుసుకుందాం. ప్రస్తుతం నేను వాతావరణ కేంద్రంలో ఉన్నాను. మరి మనతో పాటు వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్న గారు ఉన్నారు. ఒకసారి వారితో కూడా మాట్లాడదాం. మ్యామ్ చెప్పండి మ్యామ్, అల్పపీడన ప్రాంతం ఏర్పడింది, దాంతో పాటు తెలంగాణ రాష్ట్రం మీద ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఇంకా నిన్న కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. నిన్న ఎక్కడెక్కడ ఎంత వర్షపాతం నమోదైంది మ్యామ్?
ప్రస్తుతం మనకి ఒక అల్పపీడనం ఒకటి ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్ మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాత ప్రాంతాల్లో కేంద్రీకృతమైంది. దాని అనుబంధంగా ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం 7.6 కిలోమీటర్ల ఎత్తున, ఇంకొక ఉపరితల ఆవర్తనం ఈస్టర్న్ అరేబియా సముద్రంలో కూడా 5.8 కిలోమీటర్స్ ఎత్తున ఉంది. అయితే మనకు ఈస్ట్ వెస్ట్ ట్రఫ్ ఒకటి అరేబియా సముద్రం నుంచి బంగాళాఖాతం వరకు 5.8 కిలోమీటర్ ఎత్తున కొనసాగుతుంది. సో ఈ ట్రఫ్ అది మనకి తెలంగాణ మీదుగా కొనసాగుతూ ఉండటం వల్ల ఇంటెన్సిటీ అది ఎక్కువగా ఉంది. సో వీటి యొక్క ప్రభావం వల్ల మనకు రానున్న 5 రోజుల వరకు కూడా తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది.
నిన్న ఏ జిల్లాలో ఎంత వర్షపాతం నమోదైంది? ఎందుకంటే ముఖ్యంగా చాలా జిల్లాలకు సంబంధించి ఇటు భారీ, అతి భారీ వర్షాలు కూడా నిన్న నమోదైన పరిస్థితులు నెలకొన్నాయి. సో ఎక్కడెక్కడ ఎంత వర్షపాతం నమోదైంది మ్యామ్?
నిన్న చూసుకుంటే మనకి మంచిర్యాల ప్రాంతంలో భారీ, అతి భారీ వర్షాలు, ఒకటి చోట మనకి అత్యంత భారీ వర్షం కూడా 24 సెంటీమీటర్ల వరకు నమోదైంది. కొన్ని చోట్ల మనం చూసుకుంటే ఎక్కువగా కూడా ఈ ములుగు, జయశంకర్, భూపాలపల్లి, మంచిర్యాల, కుమరంభీం ఏరియాలో భారీ వర్షాలు కూడా నమోదవటం జరిగింది.
Okay ma'am, so ఈ రోజుకి సంబంధించి కావచ్చు, రాబోయే 3-4 రోజులకు సంబంధించి కావచ్చు, ఎలా ఉండనుంది వాతావరణం, దాంతోపాటు జిల్లాలకు సంబంధించి ఎట్లాంటి కలర్ వార్నింగ్స్ ఇవ్వడం జరిగింది మ్యామ్?
యాక్చువల్లీ చూసుకుంటే ఈరోజు రేపు మనకి ట్రఫ్ తెలంగాణ మీద కన్వర్జెన్స్ అది ఎక్కువగా ఉండటం వల్ల మనకు జిహెచ్ఎంసీ ఏరియాలో ఎక్కువగా వర్షం పడే అవకాశం ఉంది. అట్లాగే ఈ వెస్టర్న్ డిస్ట్రిక్ట్స్ వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ ప్రాంతంలో కూడా మనకి అతి భారీ వర్షాలతో పాటుగా 1-2 చోట్ల అత్యంత భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఇంకా ఈస్టర్న్ డిస్ట్రిక్ట్స్ జయశంకర్ భూపాలపల్లి నుంచి ములుగు, భద్రాద్రి, ఖమ్మం, సూర్యాపేట, యాదాద్రి ఈ ప్రాంతాల్లో కూడా అతి భారీ వర్షం నుంచి అత్యంత భారీ వర్షం కూడా కొనసాగే అవకాశం ఉంది. అట్లాగే మనకి సెంట్రల్ జిల్లాలు అయినటువంటి సిద్దిపేట, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, జనగాం, ఇక దక్షిణంలో ఉన్నటువంటి రంగారెడ్డి, హైదరాబాద్, ఈ నల్లగొండ ప్రాంతాలకు కూడా అతి భారీ వర్షాలు అంటే 12 సెంటీమీటర్స్ అబోవ్ కూడా ఛాన్స్ కనిపిస్తుంది. ఇక వేరే జిల్లాల్లో కూడా మనకు ఉత్తర జిల్లాలు ఉమ్మడి ఆదిలాబాద్లో కూడా వెరీ హెవీ ఛాన్స్ ఉంది. మిగతా జిల్లాల్లో కూడా హెవీ అంటే 12 సెంటీమీటర్స్ కన్నా కూడా స్లైట్లీ అబోవ్ కూడా అతి భారీ వర్షం కూడా మిగతా జిల్లాల్లో నమోదయ్యే అవకాశం ఉంది ఈరోజు.
Okay ma'am. So మీరు ఏదైతే చెప్పారో అత్యంత భారీ, అతి భారీ, భారీ వర్షాల నేపథ్యంలో ఇటు జిల్లాలకు సంబంధించి యంత్రాంగానికి ఎట్లాంటి అలర్ట్స్ జారీ చేయడం జరిగింది మ్యామ్?
ఆల్రెడీ అలర్ట్స్ అవి మనకు అన్ని లెవెల్స్ వాళ్ళకి స్పెషల్ చీఫ్ సెక్రటరీ, ఎస్డిఎంఏకి, అట్లాగే commissioners of GHMC, commissioner TGIICC, director of TGICC, commissioner HYDRAA, వీళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అందజేయడం. వేరియస్ విభాగాలకి అగ్రికల్చర్ అవ్వచ్చు, panchayat level, urban development, municipal administration, ఇక వేరే డిఫెన్స్ వాళ్ళకి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, రెస్క్యూ టీమ్స్, ఇంకా వేరే డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరికి కూడా ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ అందుతోంది. వాళ్ళకి వాట్సాప్ గ్రూప్స్ ద్వారా కానీ, ఈమెయిల్స్ ద్వారా కానీ, అట్లాగే oral information through social media information ఎప్పటికప్పుడు కూడా జారీ అవుతుంది.
Okay ma'am. ఇంకా జిహెచ్ఎంసీకి సంబంధించి చిన్న వర్షం పడితేనే మనకు ఎక్కడెక్కడ వాటర్ లాగింగ్ అవుతూ ఉంటాయి. అట్లాంటిది ఈ రోజు ఉదయం అంతా కూడా దాదాపు మనకు ఆరెంజ్ అలర్ట్ ఉంది. సో ప్రస్తుతం రెడ్ అలర్ట్ కూడా కొనసాగుతుందని చెప్పేసి మేడ్చల్ మల్కాజ్గిరి పెట్టారు కదా. సో వర్ష తీవ్రత ఏమైనా పెరిగే అవకాశం ఉందా? దాదాపు ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది మ్యామ్?
అది మేము heavy to very heavy, at times extremely heavy ఇచ్చాము. 20 సెంటీమీటర్స్ వరకు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. స్లైట్లీ అబోవ్ కూడా మేడ్చల్ ఏరియాలో ఛాన్స్ కనిపిస్తుంది. సో 50 కిలోమీటర్స్ రేంజ్లో అటు ఇటు వేరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నందున జిహెచ్ఎంసీ అంతా కూడా మేము అలర్ట్ చేయటం జరిగింది.
Okay ma'am. So జిహెచ్ఎంసీకి సంబంధించి అధికారులకు ఎట్లాంటి జాగ్రత్తలు జారీ చేశారు? ఎందుకంటే ఇప్పటికే ఇటు హిమాయత్ సాగర్కి సంబంధించి వరద ఉధృతత పెరుగుతూ ఉంది, మూసికి సంబంధించి కూడా అటు కాలనీలకు సంబంధించి కూడా ఇప్పటికే అలర్ట్ చేయడం జరిగింది. సో మీరు ఎట్లాంటి అలర్ట్ ఇచ్చారు అధికారులకు ఇక్కడ జిహెచ్ఎంసీలో?
జిహెచ్ఎంసీలో ఆల్రెడీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఏవైతే ఇంపాక్ట్ జోన్స్ ఏరియాస్ ఏవి ఉంటాయో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయటం జరిగింది. ఓరల్లీ కూడా ప్రతి కమిషనర్ కూడా ఇన్ఫార్మ్ చేయటం జరిగింది.
Okay ma'am. So ముఖ్యంగా ఈ మధ్య కాలంలో అంటే గత లాస్ట్ వీక్ చూసుకున్నా కావచ్చు, నిన్న వరంగల్లో చూసుకున్నా కావచ్చు, మనకు తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదవుతా ఉంది, లైక్ క్లౌడ్ బరస్ లాగా. సో అట్లాంటి సిచ్యువేషన్ ఏమైనా మళ్ళీ ఉండే అవకాశం ఉందా మ్యామ్?
అందుకనే ఈరోజు రెడ్ వార్నింగ్స్ ఈరోజు రేపు జారీ చేయటం జరిగింది. ఎందుకంటే ట్రఫ్ అది ఉంది, కన్వర్జెన్స్ జోన్ అనేది మనది interlock zone. So interlock zone అయినప్పుడు ఈ స్టేట్లోని కన్వర్జెన్స్ ఈస్ట్ సైడ్ నుంచి వెస్ట్ సైడ్ నుంచి విండ్స్ వచ్చి కన్వర్జ్ అవుతుంటాయి కాబట్టి ఆ ట్రఫ్ అప్పటికప్పుడు చేంజెస్ కూడా వస్తాయి. సో అటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు తెలంగాణలో ఇటువంటి స్టేటస్ అది ఏర్పడుతూ ఉంటుంది.
ఈ స్టేట్ ఫోర్కాస్ట్ కాకుండా ఈ జిహెచ్ఎంసీకి సంబంధించి ఎట్లాంటి ఫోర్కాస్ట్ ఇస్తూ ఉంటారు? దాంతోపాటు వర్షాలు కురిసే నేపథ్యంలో కావచ్చు, మీరు ప్రతి బులెటిన్ కూడా రిలీజ్ చేస్తూ ఉంటారు కదా, సో ఎట్లాంటి బులెటిన్స్ రిలీజ్ చేస్తారు మ్యామ్?
ఈ బులెటిన్స్ అవి ఇంపాక్ట్ బేస్డ్ బులెటిన్స్ అవి కూడా ఇస్తూ ఉంటాము ఇప్పుడు ఈ రోజు నుంచి. సో వాటికి ఎవ్రీ 3 అవర్స్ ఏదైనా డిస్ట్రిక్ట్లో అనుకోకుండా మనకి ఆ ట్రఫ్ అది మూవ్మెంట్ సౌత్ వర్డ్ కానీ నార్త్ వర్డ్ కానీ మూవ్ అవుతూ ఉంటే కనుక ఆ టిల్టింగ్ సిచ్యువేషన్ చూసుకొని ఎవ్రీ 3 అవర్స్ ఆ రెయిన్ఫాల్ అప్డేట్ చేయటం జరుగుతూ ఉంటుంది.
Okay ma'am. So ఇక రేపటికి సంబంధించి ఎట్లా ఉంటుంది వాతావరణం? మరింత పెరిగే అవకాశం ఉందా? ఈ అల్పపీడనం బలపడే అవకాశం ఏమైనా కనిపిస్తుందా మ్యామ్?
ఎక్కువగా కూడా రేపు చూసుకుంటే వెస్ట్రన్ సెక్టర్లోని మనకి heavy to very heavy, at times extremely heavy, Vikarabad, Sangareddy, Medak, అట్లాగే నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్ వరకు కూడా ఆరెంజ్, రెడ్ వార్నింగ్స్ ఇవ్వటం జరిగింది. ఇటు ఈస్ట్ సైడ్ కూడా జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, మహబూబాబాద్, సూర్యాపేట, వరంగల్, హన్మకొండ ఇవి కూడా అలర్ట్ చేయటం జరిగింది. మొత్తం స్టేట్ అంతా కూడా అలర్ట్లో ఏదైతేనేమి పెట్టడం జరిగింది.
Okay ma'am. So ఈ అల్పపీడనం మరింత బలపడే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? దాదాపు ఇంకా ఎన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది మ్యామ్?
అల్పపీడనం మనకి రానున్న 48 గంటల్లో మరింత ఇంటెన్సిటీ పెరిగే అవకాశం ఉంది. వెల్ మార్క్లో ప్రెషర్గా కూడా ఇంటెన్సిఫై అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత ఇది మూమెంట్ని బట్టి చూసుకుంటే 17వ తారీఖు ఈశాన్య ఉత్తర జిల్లాల్లో కూడా మనకి కొంచెం హెవీ రెయిన్ఫాల్స్ అవి బాగా కురిసే అవకాశాలు ఉన్నాయి.
Okay ma'am. So ఈ భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలతో పాటు ఈదురుగాలు, ఉరుముల మెరుపుల తీవ్రత ఎట్లా ఉండే అవకాశం ఉంది మ్యామ్?
అవి ఉరుములు మెరుపులు అవి ఉంటాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల గాలి కూడా 40 to 50 kilometers per hour, కొన్నిసార్లు 30 to 40 kilometers per hour కూడా తగ్గే అవకాశం.
Okay ma'am, thank you. So చూస్తున్నాగా వెదర్కి సంబంధించిన అప్డేట్స్. ప్రస్తుతం అయితే రాబోయే 4-5 రోజుల పాటు కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజుకి సంబంధించి చూసుకున్నట్టయితే దాదాపు భారీ వర్షాల నేపథ్యంలో 11 జిల్లాలకు రెడ్ కలర్ వార్నింగ్, అదేవిధంగా 11 జిల్లాలకు ఆరెంజ్ కలర్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇక మిగిలిన అన్ని జిల్లాల్లో మాత్రం మనకు ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది భారీ వర్షాల నేపథ్యంలో. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు భారీ, అతి భారీ, అత్యంత భారీ నేపథ్యంలో ఇప్పటికే జిల్లాలకు సంబంధించిన యంత్రాంగాన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా జిహెచ్ఎంసీకి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు కూడా అలర్ట్స్ ఇస్తున్నామని చెప్పేసి ప్రతి 3 గంటలకు ఒకసారి కూడా స్పెషల్ బులెటిన్ రిలీజ్ చేసి అధికారులను అలర్ట్ చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఎప్పటికప్పుడు వాతావరణ సూచనలు ఫాలో అవ్వాలని చెప్తున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇవి వెదర్కి సంబంధించిన అప్డేట్స్. కెమెరా పర్సన్ శ్రీకాంత్, కల్పన, V6 News, Hyderabad.